భీష్ముడి జననం, భయంకర ప్రతిజ్ఞ, హస్తినాపురం విధి మారిన క్షణం. భరతుడి తరువాత కురువంశం తరతరాలుగా హస్తినాపురాన్ని పాలించింది. ఆ వంశంలో ఒకరోజు ధర్మానికి ప్రతీకలాగా నిలిచిన రాజు పుట్టాడు. అతని పేరు శంతనుడు. ప్రజల గుండెల్లో స్థానం సంపాదించిన రాజు. న్యాయం, కరుణ, ధర్మం ఇవన్నీ అతని పాలనలో స్పష్టంగా కనిపించేవి. ఒకరోజు శంతనుడు గంగానది తీరానికి వెళ్ళాడు. నది ప్రవాహం ప్రశాంతంగా ఉంది. ఆ ప్రవాహం మధ్య నుంచి ఒక అద్భుతమైన స్త్రీ బయటకు వస్తున్నట్టుగా అతనికి కనిపించింది. ఆమె రూపం దైవికంగా ఉంది. ఆమె ఎవరో కాదు, ఆమె గంగాదేవి. శంతనుడు ఆమెను చూసిన క్షణంలోనే మనసు కోల్పోయాడు. ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు. గంగాదేవి ఒకే ఒక షరతు పెట్టింది. నీవు నా పనులను ఎప్పుడూ ప్రశ్నించకూడదు. నేను ఏం చేసినా నన్ను ఆపకూడదు. శంతనుడు ప్రేమలో పడి ఆ షరతును అంగీకరించాడు. వివాహం తర్వాత గంగాదేవి ఒక కుమారుడిని కనింది. కానీ శిశువు పుట్టిన వెంటనే ఆమె ఆ బిడ్డను గంగలోకి విసిరేసింది. శంతనుడి హృదయం పగిలిపోయింది. అయినా మాట ఇచ్చిన కారణంగా నోరు తెరవలేదు. ఇలా వరుసగా ఏడుగురు పిల్లలను గంగాదేవి గంగలో కలిపేసింది. శంతనుడు లోపల లోపల కాలిపోతున్నాడు. ఎనిమిదవ బిడ్డ పుట్టినప్పుడు మాత్రం శంతనుడు తట్టుకోలేకపోయాడు. ఇది అధర్మం, నీవు నా బిడ్డలను ఎందుకు చంపుతున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడే గంగాదేవి నిజం చెప్పింది. ఆ పిల్లలందరూ వసువులు. ఒక శాపం కారణంగా వారు మానవులుగా పుట్టాల్సి వచ్చింది. త్వరగా విముక్తి పొందేందుకు ఆమె వారిని గంగలో కలిపిందని తెలిపింది. కానీ ఎనిమిదవ వసువు శాపం ఎక్కువగా ఉండడంతో భూమిపై ఎక్కువ కాలం ఉండాల్సి వచ్చింది. ఆ బిడ్డే దేవవ్రతుడు. గంగాదేవి దేవవ్రతుడిని తీసుకుని వెళ్ళిపోయింది. సంవత్సరాల తర్వాత అతన్ని తిరిగి శంతనుడికి అప్పగించింది. అప్పటికే దేవవ్రతుడు అస్త్ర విద్యల్లో, ధర్మంలో, జ్ఞానంలో అగ్రగణ్యుడిగా ఎదిగాడు. శంతనుడు తన కుమారుణ్ణి చూసి గర్వపడ్డాడు. దేవవ్రతుడే తన తరువాత రాజవుతాడని అందరూ భావించారు. కాలం గడిచింది. ఒకరోజు శంతనుడు అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక మత్స్యకన్యను చూశాడు. ఆమె పేరు సత్యవతి. ఆమె అందం, సుగుణాలు శంతనుడి మనసును ఆకర్షించాయి. ఆమెను వివాహం చేసుకోవాలని కోరాడు.
కానీ సత్యవతి తండ్రి ఒక కఠినమైన షరతు పెట్టాడు. సత్యవతి కుమారుడే హస్తినాపురానికి రాజవ్వాలి. ఈ మాట విన్న శంతనుడు మౌనంగా తన కుమారుడు దేవవ్రతుడి భవిష్యత్తు కళ్ళ ముందు కనిపించింది. ప్రేమ కోసం ధర్మాన్ని త్యాగం చేయలేక మౌనంగా జీవించసాగాడు. ఈ మార్పు దేవవ్రతుడికి కనిపించింది. తండ్రి బాధకు కారణం ఏమిటో తెలుసుకున్నాడు. దేవవ్రతుడు నేరుగా సత్యవతి తండ్రి దగ్గరకు వెళ్ళాడు. అక్కడే భూమి కంపించేలా ఒక ప్రతిజ్ఞ చేశాడు. నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటాను. రాజ్యంపై హక్కును పూర్తిగా వదులుకుంటాను. సత్యవతి కుమారుడే రాజవుతాడు. ఆ ప్రతిజ్ఞ విన్న దేవతలు ఆశ్చర్యపోయారు. ఆకాశం నుంచి పుష్పవర్షం కురిసింది. అప్పటి నుంచి దేవవ్రతుణ్ణి భీష్ముడు అని పిలిచారు. భయంకరమైన ప్రతిజ్ఞ చేసిన వాడు అని అర్థం. శంతనుడు ఆనందంతో కుమిలిపోయాడు. తన కుమారుడికి వరమిచ్చాడు. నీవు కోరినప్పుడు మాత్రమే మరణం పొందుతావు. ఇది ఇచ్ఛామరణ వరం. సత్యవతితో శంతనుడు వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు పుట్టారు, చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. శంతను మహారాజు పరమాయుష్కుడై లోకాన్ని విడిచిన తర్వాత హస్తినాపుర సింహాసనం ఖాళీ అయ్యింది. భీష్ముడు బ్రతికే ఉన్నాడు, కానీ తన భీషణ ప్రతిజ్ఞ వలన రాజ్యం చేపట్టలేడు. అందుకే సత్యవతి తన పెద్ద కుమారుడు చిత్రాంగదుణ్ణి రాజుగా అభిషేకించింది. చిత్రాంగదుడు చిన్నప్పటి నుంచే శౌర్యవంతుడు. భీష్ముడి వద్ద ఆయుధ విద్యలు నేర్చుకున్నాడు. యుద్ధం అంటే అతనికి ప్రాణం. రాజయ్యాక అతని హృదయంలో ఒకే కోరిక, తన పరాక్రమాన్ని ప్రపంచానికి తెలియజేయాలి. పొరుగున ఉన్న రాజ్యాలపై యుద్ధాలు చేస్తూ తన శక్తిని నిరూపించుకోవాలని తపన పడ్డాడు. ఆ ధైర్యమే అతని జీవితానికి చివరి మలుపు అయ్యింది. ఒకరోజు అతను గంధర్వలోకానికి చెందిన రాజు చిత్రాంగదుడు గురించి విన్నాడు. ఇద్దరికీ ఒకే పేరు ఉండడం అతని అహంకారాన్ని రెచ్చగొట్టింది. నా పేరుతో ఇంకొకడు రాజ్యమా అని కోపంతో అతన్ని యుద్ధానికి పిలిచాడు. రెండు చిత్రాంగదుల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆకాశం కంపించేలా, భూమి చీలిపోయేలా పోరాటం సాగింది. కానీ గంధర్వరాజు అనుభవం ముందు హస్తినాపుర చిత్రాంగదుడి యవ్వనం నిలవలేదు. చివరికి ఆ యుద్ధంలో హస్తినాపుర రాజు చిత్రాంగదుడు వీరమరణం పొందాడు.
వారసుడు లేకుండా రాజు మరణించడంతో హస్తినాపురం మళ్లీ శోక సముద్రంలో మునిగిపోయింది. ఇప్పుడు సత్యవతి ఆశలు తన రెండో కుమారుడైన విచిత్రవీర్యుడిపై నిలిచాయి. అతను అప్పటికి చాలా చిన్నవాడు. అందుకే భీష్ముడే రాజ్యాన్ని సంరక్షకుడిగా నడిపించాడు. ప్రజలకు న్యాయం జరుగుతుందా, రాజ్యం నిలబడుతుందా అన్న భారం మొత్తం భీష్ముడి మీదే పడింది. కాలం గడిచింది. విచిత్రవీర్యుడు యువకుడయ్యాడు. వంశ పరంపర కొనసాగాలంటే వివాహం అవసరం అయ్యింది. అప్పుడు భీష్ముడు కాశీరాజు నిర్వహించిన స్వయంవరానికి వెళ్ళాడు. అక్కడ కాశీరాజ కుమారులైన అంబ, అంబిక, అంబాలికలను యుద్ధంలో గెలిచి హస్తినాపురానికి తీసుకువచ్చాడు. ఇది కాశీరాజుకి అవమానం. కానీ భీష్ముడి పరాక్రమానికి ఎదురు నిలువలేకపోయాడు. విచిత్రవీర్యుడు అంబిక, అంబాలికలను వివాహం చేసుకున్నాడు. మూడవ కుమార్తె అయిన అంబకు మాత్రం అప్పటికే మరో రాజుతో ప్రేమ ఉండడంతో ఆమె జీవితం వేరే దారి తీసింది. అది తర్వాత మహాభారతాన్ని కుదిపేసే కథగా మారుతుంది. విచిత్రవీర్యుడు రాజుగా బాధ్యతలు చేపట్టాడు. ఈ విచిత్రవీర్యుడు మద్యానికి బానిసైపోవడం వల్ల అతని శరీరం బలహీనమైనది. రాజ్యభారం, గృహస్థ ధర్మం అన్నింటినీ మోయలేకపోయాడు. కొద్ది కాలంలోనే అతడు తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడు. చికిత్సలు ఫలించలేదు. దైవ నిర్ణయం మారలేదు. విచిత్రవీర్యుడు కూడా సంతానం లేకుండానే మరణించాడు. ఇది సత్యవతికి తట్టుకోలేని దుఃఖం. ఇద్దరు కుమారులు కన్నుమూశారు. KuruVamsam పూర్తిగా అంతరించే ప్రమాదం ఎదురయ్యింది. భీష్ముడు ఉన్నాడు, కానీ ప్రతిజ్ఞ వల్ల రాజ్యం చేపట్టలేడు, వివాహం చేసుకోలేడు. అప్పుడు సత్యవతి తన గతాన్ని గుర్తు చేసుకుంది. యమునా తీరంలో ఒకరోజు ఆమె పడవ నడుపుతుంటే మహర్షి పరాశరుడు ఆమెను ఆశీర్వదించి ఒక కుమారుడిని ప్రసాదించాడు. ఆ బాలుడే వ్యాసుడు. ఇప్పుడే కాదు, అదే క్షణంలో సత్యవతి గ్రహించింది. కురువంశాన్ని రక్షించగల వ్యక్తి ఒక్క వ్యాసుడే. అక్కడితో మహాభారత కథలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. వ్యాసుని ప్రవేశం, నియోగ విధానం, ధృతరాష్ట్రుడు, పాండుజననం ఇవన్నీ తరువాతి ఘట్టాలకు బీజమవుతాయి. ఇది Episode 4. వచ్చే ఎపిసోడ్లో వ్యాసుని రాక, నియోగ విధానం, ధృతరాష్ట్రుడు, పాండుజననం ఎలా జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం.
ఇది ఎపిసోడ్ 4 అండి. వచ్చే ఎపిసోడ్లో ఈ కథ మరింత ఆసక్తికరంగా మారబోతుంది. అప్పటి వరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.